హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్ కు స్వాగతం. ఈ హ్యాపిల్ బేర్ మొక్క చూడండి, చెట్టు నిండా పూత పిందె కాయలు. కానీ ఈ కాయలు ఇలానే ఉండిపోతున్నాయి, పెద్ద సైజు రావడం లేదు. పెద్ద సైజు వచ్చే వరకు ఉంచితే కింద రాలిపోతున్నాయి అన్నమాట. ఇంకా ఏం చేయాలో చెప్పండి. ఇచ్చే పోషకాలు అయితే ఇస్తున్నాము, ఎన్నో రకాల పోషకాలు ఇస్తూనే ఉన్నా, కానీ పూత రాక కాదు, పిందె రాక కాదు, వస్తున్నాయి. కాయ అనేది ఊరట్లేదు, ఇట్లా వాడిపోతున్నాయి చూడండి. కాయ అనేది చిన్నగా ఉండి వాడిపోతున్నాయి, కానీ పూత అయితే నిండుంది చెట్టు నిండా. కానీ ప్రాణం కలకలా అంటున్నది. ఇట్లా మంచిగా పూత పిందె కాయ వస్తుంది, కింద పడిపోతుంది. ఎందుకంటే మనం పెట్టుకున్న కంటైనరు చిన్నదనమాట. ఈ చిన్న దాంట్లో ఆ మట్టి ఆ మొక్కకు అనేది సరిపోవడం లేదు. అంటే చెట్టు ఎదిగిన కొద్దీ వేర్లు అనేటివి ఎక్కువ స్ప్రెడ్ అవుతుంటాయి అన్నమాట. కానీ ఈ కుండీలో వేరు అనేది అక్కడక్కడే చుట్టుకొని సరిపోని పోషకాలు లేవు, అందుకనే అట్లా వడలిపోతున్నాయి. అలాగే ఈ అంజూర్ మొక్క గిట అంతే, ఇరవై లీటర్ల బకెట్లో పెట్టుకున్నా, చెట్టు నిండా కాయలే ఉన్నాయి. కానీ ఆ కాయ అనేది తొందరగా పండు పండుతలేదు, తొందరగా ఇచ్చుకుంటలేదు అనమాట. ఎంత ఉందో అంతే ఉంటుంది. దీని పరిస్థితి గిట అంతే అనమాట. అంటే మొక్క ఎదిగిన కొద్దీ వేరు వ్యవస్థ అనేది ఎక్కువగా డెవలప్ అవుతుంది. అలా ఎక్కువగా డెవలప్ కావాలంటే ఫ్రీగా ఉండాలి వేరు అనేది. ఇది కూడా సంత్రా పండ్ల మొక్క, ఇది కూడా ఇరవై లీటర్ల బకెట్లోనే పెట్టుకున్నా. దీనికైతే కాయలు పిందెలు చాలా వచ్చినాయి. సంవత్సరం క్రితం వచ్చిన కాయ ఇప్పుడు ఈ సైజుకు వచ్చింది చూడండి. మూడు నెలల పండవలసిన కాయ సంవత్సరం పట్టిందంటే కావలసిన పోషకాలు అనేటివి సరిపోవట్లేదు. పోషకాలు ఇస్తున్నాము కానీ వేరు వ్యవస్థ అనేది డెవలప్ కావడం లేదు. అంటే చిన్న చిన్న కుండీలు కదా, అందుకని అలా ప్రాబ్లం అన్నమాట. కాయ రావడం లేదు అనేది కానే కాదు, వస్తుంది. ఈ సైజు కుండ అనేది ఆ పండ్ల మొక్కకు సరిపోవడం లేదు. చూడండి కాయలు ఇంతింతున్నవి, ఇవి ఇలానే ఉంటాయి, పెద్ద సైజు రావడం లేదు. కానీ బాగా అవుతుంది. మనం కూరగాయ మొక్కలు పెట్టుకుంటే మంచి కూరగాయలు వస్తాయి. కానీ ఈ పండ్ల మొక్కలకు మాత్రము పెద్ద పెద్ద డ్రమ్ములు ఉంటేనే మనము ఫ్రూట్స్ అనేది తీసుకోవచ్చు. సంవత్సరం పొడవు ఎంతో కష్టపడి పోషకాలు ఇస్తున్నాం, కానీ రెండు మూడు పండ్లు మాత్రమే మనం తీసుకోగలుగుతున్నాం. ఆ రెండు మూడు పండ్లకు సంవత్సరం అంతా కష్టపడుతున్నాం అన్నమాట. మనకు ప్లేస్ ఉండి పెద్ద డ్రమ్ములలో పెట్టుకుంటే కొంచెం క్రాప్ అనేది వస్తుంది. ఇది కూడా రామాఫలం, చెట్టుకు నిండా పూత పడుతుంది. ఇక చూడండి పూత, కానీ సేమ్ ప్రాబ్లం, పూత బట్టి ఇట్లా మాడిపోతుంది అనమాట. ఇట్లా మాడిపోతుంది, కింద రాలిపోతుంది.
అంటే మట్టి ప్రాబ్లం కాదు, మనం ఇచ్చే పోషకాల ప్రాబ్లం కాదు, ఆ మొక్కకి సరిపోను కంటైనర్ అనేది లేదనమాట. నేలలో పెరగవలసిన పండ్ల మొక్కలు ఇలా కుండీలలో పెంచితే వాటి శక్తి ఉన్నంత వరకే మనకు ఫ్రూట్ అనేది ఇస్తాయి అనమాట. ఈ రామఫలం మొక్క కొంచెం పెద్ద సైజు డ్రమ్ లోనే పెట్టుకున్నా, యాభై లీటర్ల డ్రమ్ ఉంటది కదా, అది ఒక మూడో వంతు కట్ చేసుకొని పెట్టుకున్నా అనమాట. మొక్క పెరిగింది, ఆరోగ్యంగానే ఉంది. ఈ మొక్క తెచ్చుకొని సంవత్సరం అవుతుంది, పూత వస్తుంది కానీ రాలిపోతుంది. ఇంకా ఇట్లా ప్రతి ఒక్క చెట్టు ఇదే పరిస్థితి అనమాట. నా తోటలో ఇంచుమించు ఏడెనిమిది రకాల పండ్ల మొక్కలు ఉన్నాయి. అన్ని పండ్ల మొక్కల పరిస్థితి ఇదే అనమాట. చెట్టు చూడండి ఎంత మంచిగా ఉంది. చెట్టు బాగలేక కాదు, పూత రాక కాదు, కానీ సరిపోను ప్లేస్ అనేది సరిపోతలేదు అనమాట ఆ వేరు ఆ వేర్లకి. ఇంకా ఇది స్వీట్ చింతపండు, ఇది తెచ్చుకొని కూడా సంవత్సరం అవుతుంది. చెట్టు బాగుంది. ఇంకా ఇదైతే పూత అనేది రాలేదు, నెక్స్ట్ టైం గిట్ట వస్తుందో ఏమో. వచ్చినా సేమ్ ప్రాబ్లమే, పూత వస్తుంది రాలిపోతుంది అనమాట. ఇంకా నేను ఇది గిట్ట వంద రూపాయల టబ్లోనే పెట్టుకున్నా కదా, మొక్క అయితే ఆరోగ్యంగానే ఉంది, పూత రాకపోయినా బాగానే ఉందన్నమాట. ఇంకా ఇది వచ్చేసి స్వీట్ లెమన్. ఈ స్వీట్ లెమన్ కూడా విపరీతమైన పూత, ఇట్లా పిందెలు కాయలు వస్తున్నాయి, కానీ కలర్ రావటం లేదు. అలాగే కాయ అనేది పెద్దగా కావట్లేదు, కలర్ వస్తుంది, చాలా రోజులు ఉంచితే వస్తుంది అనమాట. ఇవన్నీ పెద్ద పెద్ద డ్రమ్ములలో లేదా నేలపై పెరిగే మొక్కలు అనమాట. ఈ చిన్న చిన్న కుండీలలో పెడితే వాటి శక్తి మేరకు ఇలా కాస్తున్నాయి. అందుకనే నేను ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే ఇవన్నీ పెరటి తోటకు షిఫ్ట్ చేద్దాం అనుకుంటున్నా. ఈ రోజైతే ఈ పండ్ల మొక్కలన్నీ పెరటి తోటకే షిఫ్ట్ చేస్తున్నా. ఇది కూడా ఇరవై లీటర్ల బకెట్లోనే పెట్టుకున్నా చూడండి. అన్ని ఇరవై లీటర్ల బకెట్లలోనే నేను పండ్ల మొక్కలు పెట్టుకున్నా. ఇప్పుడైతే ఈ మొక్కలన్నీ పెరటి తోటకు తీసుకెళ్తున్నాం అనమాట. చూడండి, ఒక మనిషిని అయితే పెట్టుకున్నాము, ఎందుకంటే మా ఒక్కరితో కాదు కదా. ఈ రోజు అయితే సార్కు లీవ్ ఉంది, ఇంకా సారు ఒక మనిషిని తీసుకొచ్చిండు. ఇవన్నీ కిందికి దింపేస్తున్నాం అన్నమాట. కొంచెం పోవడం కష్టమే, చాలా ఇబ్బంది, ఎందుకంటే పండ్ల మొక్కలు కదా, కొంచెం పెద్ద సైజు కుండీలే కదా, ఇంకా అట్లా అని చెప్పి ఇక మనిషిని పెట్టుకున్నాము. ఇంకా అవన్నీ కిందికి అయితే మోపిచ్చేస్తున్నాం అన్నమాట. ఎందుకంటే పెరటి తోటలో చాలా స్థలం ఉంది, ఆ స్థలంలో పెట్టుకుంటే ఫ్రూట్లు అనేటివి ఎక్కువగా వస్తాయి కదా. ఈ మిద్దె తోటలో పండ్లు పండడం అంటే చాలా కష్టము. రెండు వందల లీటర్ల డ్రమ్ములు అయితే అందులో కొంచెం ఫ్రూట్ అనేది రావచ్చు, కానీ అంత అందుకనే పెరటి తోటలో ఖాళీ స్థలం ఉంది కాబట్టి పండ్ల మొక్కలు పెడదామని అయితే ఇక్కడ తీసుకొచ్చినాము. అన్ని ఆటోలో తీసుకొచ్చినాము. ఆటోలో ఎక్కియడం దింపడం అనేది నేను వీడియో తీయలేదనమాట. ఆరు రకాల పండ్ల మొక్కలు అయితే పెరటి తోటకు వచ్చేసినాయి. మన మిద్దె తోటలో బతకడానికి చాలా కష్టంగా ఉంది. ఇంకా మొక్కలకి గిట ఇష్టం లేదనమాట. మాకు ఇరుకిరుకు వాటిలలో మమ్మల్ని ఉంచితే మేము ఎలా మీకు పంటనిచ్చేదని బాధపడుతున్నాయి మన మొక్కలు. అందుకనే ఇక్కడ ప్రశాంతంగా హ్యాపీగా మేము బతుకుతాము అని అంటే ఇక ఇక్కడ పెరటి తోటకైతే తీసుకొచ్చిన ఆరు రకాల పండ్ల మొక్కలు అయితే తెచ్చిననమాట. ఇంకా వీటి కోసము ఇక్కడ గిట పెట్టుకుందామన్నా ప్లేసే లేదు. చూడండి ఎక్కడ పెట్టుకోవాలో అర్థమైతే లేదు. తోటంతా నిండిపోయింది ఇక్కడైనా కూరగాయ మొక్కలతోటి, పండ్ల మొక్కలతోటి, అలాగే తీగజాతి మొక్కలతోటి. ఇక్కడ పెట్టుకుందామన్నా జాగ లేదు. అంటే పండ్ల మొక్కలకు జాగ ఉంది కానీ ఇప్పుడు అన్ని తీగజాతి మొక్కలు, కూరగాయ మొక్కలు పెట్టినాం కదా. ఇంకా అక్కడక్కడ ఖాళీ స్థలం అయితే చూసుకొని ఇక సెట్టింగ్ అనేది చేయాలి ఎక్కడైతే కూరగాయ మొక్కలు లేవో అక్కడ. ఇంకా బెండ తోట చూడండి, ఇంతకుముందు పదిహేను రోజుల క్రితం వచ్చి అంతా కలుపు తీసి ఆకులన్నీ తీసేసి నీట్గా చేసిపోయినాం కదా. మళ్ళీ తోటంతా చూడండి ఒక అడవి మాదిరే అయిపోయింది. పచ్చదనంతో కలకలలాడుతుంది చూడండి. అంటే అన్ని మొక్కలే ఉన్నాయి, వేస్ట్ మొక్కలు అనేటివి ఏం లేవు. ఇవన్నీ తీగజాతి మొక్కలు, బీర, కాకర. అలాగే ఈ చెట్టు మీద చూడండి కాకర చెట్టు, బీర చెట్టు ఎట్లా పెరిగిపోయిందో. ఇంకా ఇక్కడైతే పొట్లకాయ మొక్క మొత్తం గోడ పొంటి పాక్కపోతుంది చూడండి. తెల్ల పువ్వుతో ఎట్లుందో చూడండి. ఇంకా పిందెలు గిట్ట వచ్చినాయి అక్కడక్కడ పొట్లకాయలు, పొడుగు పొట్లకాయలు అనమాట. ఇంకా ఇదైతే బెండ తోట. ఈ బెండ తోటలో అయితే బెండకాయలన్నీ ముదిరిపోయినాయి చూడండి. మనము ఏలూరు వ్యవసాయం పెడితే ఇట్లనే ఉంటది చూడండి. మనం పక్కకే ఉంటేనేమో అన్ని చూసుకుంటాము. మొత్తం ముదిరిపోయినాయి చూడండి బెండకాయలు అయితే ఎంతింత పొడుగైనాయో, పనికి రాకుండా అయిపోయినాయి. ఏం చేస్తాం చెప్పండి, ఏలూరు వ్యవసాయం అంటే ఈ విధంగానే ఉంటది. మరి ఇక మనం వచ్చినప్పుడు మనకు కావాలంటే ఉంటాయా? వాటి టైం వచ్చినప్పుడు మనం వచ్చి తెంపుకొని పోవాలి గాని ఇక పెట్టినమా పోయినమా అన్నట్లుంటే ఈ విధంగానే ఉంటాయి. ఇంకా ఈ ఉసిరి చెట్టు మీద కాకర చెట్టు చూడండి ఎట్లా పెరిగిందో. అలాగే క్లౌ బీన్స్ అయితే మరి పొదల మాదిరే, అసలు ఒక్క మొక్క అని చెప్పనా, అన్ని మొక్కలు ఇట్లనే అనమాట. ఇంకా తోటలో అయితే ఎక్కడ ప్లేస్ లేదు ఇప్పుడు పండ్ల మొక్కలు పెట్టుకోవడానికి గిట. ఇక్కడైతే పసుపు పసుపు గిట ఒక బంద్ పెట్టేసిన, అంటే ఒక పక్కన పెట్టేసిన అనమాట. ఇంకా పసుపు గిట మంచిగానే వస్తుంది. మొక్కలన్నీ బాగానే ఉన్నాయి. నేనైతే ఏ పోషకాలు గిట ఇవ్వడం లేదు, ఎందుకంటే పోయినసారి చాలా ఎరువు మట్టి పోసేసినాం కదా, ఆ బలమే సరిపోతుంది అనమాట. ఇట్లా ఖాళీ ఖాళీ ఉన్న దగ్గర అయితే ఇంకా మార్క్ వేసేసిన అనమాట, ఎక్కడ పెట్టుకోవాలనేది. అక్కడ ఇలా గుంతలైతే తీస్తుండు చంద్రయ్య, మా ఊరు అబ్బాయే, రమ్మంటే వచ్చిండనమాట. ఎప్పుడన్నా పని ఉంటే ఇట్లే పిలుచుకుంటాము.
ఇంకా ఇప్పుడైతే మనం తెచ్చుకున్న ఆరు పండ్ల మొక్కలకు అన్ని గుంతలైతే తీస్తున్నాం అన్నమాట. చూడండి, ఆరు మొక్కలు తెచ్చుకున్నాం కదా. ఇంకా ఆ గుంతలు తీసే వరకు మన తోటలో పూల మొక్కల గురించి మీకు పరిచయం చేస్తా. ఇవైతే జీనియా మొక్కలు, రకరకాల కలర్స్ అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క కలరు. ఇక్కడే మూడు కలర్లు చూడండి, light pink, dark pink, red. ఇట్లా రకరకాల జీనియా ఫ్లవర్స్ గిట తోటల్లో దర్శనమిస్తున్నాయి అన్నమాట. చూడండి, సూది బంతి, పోక బంతి. ఈ కలర్ అయితే ఎంత చక్కగా ఉందో చూడండి. కలర్ చామంతి మాదిరి లేదా, జీనియా మాదిరి లేదు, కలర్ చామంతి మాదిరే ఉంది. ఇట్లా ఈ పూలను చూస్తుంటే గిట తోటలో మనసుకు ఎంతో ఆనందం చూడండి. ఆనందంతో పాటు ఆహ్లాదం అన్నమాట. ఇంకా తోటకొస్తే ఇక్కడే ఉండాలనిపిస్తుంది. ఇంకా అక్కడక్కడ శంకు పూల విత్తనాలు గిట వేసుకున్నా కదా, ఇక ఇప్పుడైతే తీగలు వాకి పువ్వులు అయితే ఈ విధంగా వస్తున్నాయి చూడండి. చాలా రకాలు వేసుకున్నా, ఒక మూడు నాలుగు రకాలు. ఇంకా ఇప్పుడు ఇప్పుడు పూస్తున్నాయి కొన్ని, ఇంకా కొన్ని రాలేవు. మరి మనం వేసుకున్న దాంట్లలో మనకు ఇచ్చిన కలర్లు ఉన్నాయో లేవో పువ్వులు పూస్తే గాని తెలియదు అనమాట. ఇంకా ఇప్పుడైతే ఇది తీగకు ఇట్లా ఎక్కిపోయి పువ్వులు అయితే పూసింది. ఇంకా ఇక్కడైతే అన్ని పింక్ కలరు జీనియా పువ్వులు ఎట్లా పూసినాయో చూడండి. చెట్ల నిండా పువ్వులే. అసలు ఈ పువ్వులను చూస్తుంటే ఎంత అందమో చూడండి. ఇక్కడైతే రెడ్ కలర్ అనమాట. నేను విత్తనాలు కొని వేసుకున్నాను అనమాట. నా దగ్గర వైట్ ఎల్లో లేకుండే, అందుకనే తెప్పించుకున్నా. కర్మ విత్తనాలు చాలా ఉండే, ఆ రెండు కలర్స్ల కోసం తెచ్చుకున్నా అనమాట. ఇంకా ఇవి వచ్చి నాటు గులాబీ, గుత్తులు గుత్తులు పూసింది చూడండి. పూస్తాయి రాలిపోతాయి, పూస్తాయి రాలిపోతాయి. ఎవరన్నా వచ్చి రోజు తెంపకపోతుంటారు, ఎన్ని పూలు అంటే తెంపకపోతారు వాళ్ళైనా. ఇక ఇట్లా గులాబీ పూలు అయితే అన్ని ఇప్పి ఇట్లా రాలిపోతున్నాయి అనమాట, గుత్తులు గుత్తులు. నాటు గులాబీ ఇది. ఈ జీని అయితే ముద్ద ముద్ద, ఇదొక్క కలర్ చూడండి. అసలు ఎంత అందమో ఈ జీనియా ఫ్లవర్స్. చెట్టు మీద నెల రోజులైన ఇట్లనే ఉంటాయి. ఇంకా ఇది వచ్చేసి ముద్ద శంకు, బ్లూ కలర్, ఎంత బాగుందో చూడండి. నేను చెప్పినా కదా, నేను రకాలు చాలా వేసుకున్నా, అవి పువ్వులు వస్తాయి కానీ తెలియదు. ఇంకా గుంతలు గిట అన్ని రెడీ అయిపోయినాయి. ఆరు రకాల పండ్ల మొక్కలకు ఆరు గుంతలు అయితే ఎక్కడెక్కడ కూరగాయ మొక్కలు లేవో అక్కడక్కడ ఇలా గుంతలు అయితే తీపిచ్చినమాట. ఎందుకంటే కూరగాయ మొక్కలు ఉన్న దగ్గర తీస్తే పాడైపోతాయి కదా, అందుకని చెప్పి అట్లా తీపిచ్చిన. ఇంకా ఇవైతే ఇప్పుడు ఒక్కొక్క మొక్కను ఆ గుంతలలోకి షిఫ్ట్ చేసేద్దాం. చూడండి, చాలా కష్టపడుతుర్రు సారు చంద్రయ్య. కుండీల కింద ఇయ్యడం అంటే ఎంత కష్టమో చూడండి. మొత్తం ముందు కిందికెంచి పగలగొట్టి ఒక్కొక్క చెట్టును ఇలా గుత్తి మాదిరి తీసి గుంతలోకి పెట్టేసి మట్టి కప్పేస్తుర్రు చూడండి.
తీస్తుంటే వేర్లన్నీ ఎక్కడా తెగిపోతాయి అని జాగ్రత్తగా చాలా కష్టపడి నిదానంగా తీయడం జరిగింది. ఎందుకంటే పెద్ద మొక్కలు ఇంకా కుండీలలో నుంచి ఇట్లా నేలపై పెట్టాలంటే కొంచెం డిస్టర్బ్ అవుతాయి కదా, అందుకని చాలా నిదానంతో ఓపికతోటి ఇలా తీయడం జరిగిందనమాట. ఇంకా చెట్టు చుట్టూ ఇట్లా మట్టి అయితే పోసేసి ఆ చెట్టుకు ఒక కట్టె పెట్టి సపోర్ట్ ఇచ్చి తాడు కట్టేస్తున్నాం అనమాట. ఎందుకంటే కొంచెం తాడు కట్టే కట్టేస్తే చెట్టు అనేది కదలదు కదా, అందుకని ఇట్లా సపోర్ట్ ఇచ్చి తాడు కట్టేస్తున్నాము. చూడండి, ఒక రామఫలం మొక్క అయితే ఇక పెట్టడం జరిగిపోయింది. మంచిగా ఇట్లా పాదులాగా కూడా వేసేసినాము. ఇంకా నీళ్ళలో వేసినాం కదా, ఇక ఆ చెట్టుకు ఏ డోకా ఉండదనమాట. ఇలా పెట్టుకున్న తర్వాత నీళ్లు గిట పోసుకోవాలి. అన్ని చెట్లు పెట్టిన తర్వాత నీళ్ళు ఇచ్చుకుందాం. ఇప్పుడు స్వీట్ చింతపండు మొక్కను షిఫ్ట్ చేసుకుందాం. ఇది హండ్రెడ్ రూపీస్ ట్రబ్ లో ఉందన్నమాట. ఇంకా చుట్టూ ఈ మట్టిని కొంచెము గడ్డపారతో పెకిలించి గుత్తి గుత్తి తీద్దామని అయితే ఇలా తవ్వుతున్నాం అనమాట. కొంచెం లూజే ఉంది, ఈజీగానే వస్తది. కాకపోతే కొంచెం లూజ్ చేస్తే అమాతం వస్తుందని చుట్టూ గడ్డపారతోటి కొంచెం పెకిలిచ్చినట్టు చేసి తీస్తున్నాం అన్నమాట. మనం ఎంతో ఇష్టంగా పెంచిన మొక్కలు కొంచెం ఏదైనా అయితే మనకే కదా బాధ, అందుకనే ఇట్లా నిదానంగా తీయడం జరుగుతుందన్నమాట. గంప అయినా ఈజీగానే వస్తుంది, గంపలకించి కొంచెం ముందు చుట్టూ కదిలించుకుంటే ఇంకా ఈజీగా వస్తుంది అని ఇట్లా తీసినాం అనమాట. చూడండి ఎట్లొచ్చేసిందో, మంచిగా వస్తుంది కదా. అట్లా చుట్టూ గెలిగించుకున్నాం కాబట్టి మంచిగా ఇట్లా గుత్తి గుత్తి వస్తుంది అనమాట. ఆ మాత మీ గుత్తి ఇప్పుడు గుంతలోకి వేసేస్తే ఇంకా మంచిగా సెట్ అవుతుంది. చూడండి, వేరు డిస్టర్బ్ కాకుండా అలా గుంతలోకి వేసేసి మళ్ళీ చుట్టూ మట్టి అనేది దొబ్బేస్తున్నాం. ఏ చెట్టుకి ఏమైనా మన ప్రాణం పోయినంత బాధ వేస్తుంది అనమాట. అంత ఇష్టంగా పెంచుకున్న మొక్కలు కదా. ఇంకా పెరటి తోటలో అయితే ఇట్లా నేల కాబట్టి మంచిగా ఫ్రూటింగ్ అనేది వస్తుందని ఇక జాగ్రత్తగా అలా తీసుకుపోయి ఇలా నాటడం అయితే జరుగుతుంది. ఎంతో కష్టపడి రెండు సంవత్సరాల నుండి ఈ పండ్ల మొక్కలను కాపాడినా కానీ ఫ్రూటింగ్ అనేది ఎక్కువ రాలేదు. ఇంకా మనకు పెరటి తోట ఉంది కాబట్టి ఇలా షిఫ్ట్ చేయడం జరిగింది. ఒకవేళ పెరటి తోటలో ఇలా ప్లేస్ లేకపోతే మిద్దె తోటలలోనే పెంచుకునే దాన్ని ఇంకా వచ్చిన ఒక్క పండైనా చాలని తృప్తిగా పండించుకునే వాళ్ళము. ఇంకా ప్లేస్ ఉంది కాబట్టి ఇక్కడ షిఫ్ట్ చేయడం జరిగింది. మనం మిద్దె తోటలలో పెట్టుకోవాలంటే ఖచ్చితంగా రెండు వందల లీటర్ల డ్రమ్ము పెద్ద సగానికి కట్ చేసి మంచి ఎరువు మట్టి నింపుకొని పెట్టుకుంటేనే మనకు నాలుగు పండ్లు అయితే వస్తాయి. చిన్న చిన్న బకెట్లలో అయితే రావు చూడండి పండ్లు.
కూరగాయలు వస్తాయి. ఎందుకంటే అది రెండు నెలలు మూడు నెలలు ఉంటది అంతే. ఆ రెండు మూడు నెలలు కాపు కాస్తుంది, మళ్ళీ తీసేస్తాం, మళ్ళీ కొత్త పంట వేసుకుంటాం. అందుకనే కూరగాయలు ఆకుకూరలు అవి చిన్న చిన్న కంటైనర్ లో వస్తాయి అన్నమాట. కానీ పండ్ల మొక్కలు అట్లా కాదు, జీవితాంతం ఉండే మొక్కలు కాబట్టి కొంచెం పెద్ద సైజు కుండీలలో వేసుకుంటే వాటి శక్తి మేరకు మనకు ఫ్రూట్ అనేది ఇస్తాయి అన్నమాట. ఇంకా సీతాఫల మొక్క అయిపోయింది కదా, ఇప్పుడు ఇక్కడ స్వీట్ లెమన్ గిట నాటడం జరిగింది. స్వీట్ లెమన్ గిట చిన్నగా ఉంది, ఇంకా అది ఈజీగా వెళ్ళింది బకెట్ లో నుంచి. బకెట్ లో నుంచి తీసి ఇలా గుంతలకేసి చుట్టూ మట్టి దొబ్బేసి గట్టిగా అదిమి పెట్టి ఇంకా ఒక పాదులాగా చేసుకొని నీళ్లు పోసుకుంటే ఆ మొక్కకు ఏ డోకా అనేది ఉండదు. కొంచెం ఇక్కడ మట్టి మేము ఇల్లు బేస్మెంట్ అప్పుడు మొరం పోయించినాము, ఆ మొరం అనేది వెళ్ళిందనమాట అడుగు బాగాన. ఇంకా ముందు ఎర్ర మట్టి పోసుకొని మీద మాత్రము ఈ వెళ్ళిన మట్టిని పక్కల పొంటి ఇట్లా పెట్టేస్తున్నాం. అడుగు బాగాన ఎర్ర మట్టి పోసేసినాము, ఎందుకంటే ఎర్ర మట్టికున్న బలం అనేది మొరంకు ఉండదు. మట్టి బాగానే ఉంది, ఎందుకంటే మేము మట్టి ఎరువు పోసుకున్నా కాబట్టి ఇక మొక్కలకు ఏ ఫర్టిలైజర్ ఇవ్వకపోయినా మంచి ఫ్రూటింగ్ అయితే వస్తుంది అనమాట. ఎందుకంటే ఇది నేల కాబట్టి ఇంకా వేరు వ్యవస్థ అనేది ఫ్రీగా మట్టిలోకి స్ప్రెడ్ అయ్యి మొక్క ఎదుగుదల బాగుంటది అనమాట. ఇంకా ఇప్పుడు హ్యాపిల్ బేర్ మొక్క అయితే పెట్టుకుందాం, అంటే రేగు పండ్ల మొక్క. ఇంకా ఈ రేగు పండ్ల మొక్క చాలా పెద్దగా ఉంది, నిండా పూత పిందె ఉంది, చాలా జాగ్రత్తగా పట్టుకొచ్చినాము. ఇంకా కొంచెం ఈ డ్రమ్ లో నుంచి లూజ్ కావాలంటే మనం అలా పారతోటి కొట్టవలసిందే. అలా కొడుతుంటే వేర్లకు ఎక్కడ డ్యామేజ్ అవుతుందో అని నా ప్రాణం అయితే అల్లడిల్లిందనమాట. ఇంకా తప్పదు కదా, మొక్క అనేది డ్రమ్లకించి వెళ్ళాలంటే ఈ విధంగా కొంచెం లూజ్ చేయవలసిందే. చూడండి మా సార్ అయితే హాలిడే వచ్చినా మొక్కల గురించి ఎంత కష్టపడుతుండో. ఇంకా స్కూల్ దగ్గర పిల్లలతోటి కష్టం, ఇంటికి వస్తే నాతో కష్టం. అంటే నేను మొక్కల పిచ్చిదాన్ని కదా, ఇంకా ఈ మొక్క ఆడబెడదాము ఈ మొక్క ఈడబెడదాము అని ఊకే తగులుతుంటా కదా, నా బాధ భరించలేక ఇంకా ఈ రోజు అయితే ఆటో మాట్లాడుకొని ఇలా చంద్రయ్యని పిలుచుకొని ఈ మొక్కలు అయితే పెరటి తోటకైతే షిఫ్ట్ చేసి ఈ విధంగా నాటడం అయితే జరుగుతుంది. తప్పదు కదా, లేకపోతే ఊకే గులుగుతుంటాం కదా, ఆ గులుగుడు కంటే ఈ పని చేసిందే ఉత్తమం అని అలా ఓపికతోటి అయితే ఈ రోజు మా మిద్దె తోటలోని పండ్ల మొక్కలని ఇలా పెరటి తోటకైతే షిఫ్ట్ చేయడం జరుగుతుంది. ఇంకా మెల్లగా అయితే తీస్తున్నాం చూడండి, కొంచెం ఇబ్బందిగానే ఉంది ఈ ఆపిల్ బేర్ మొక్క తీయడము, బాగా బిగుసుకపోయినాయి డ్రమ్ములో ఒక మూడు నాలుగు సంవత్సరాలు అవుతుంది మరి ఈ మొక్క పెట్టి, అట్లే కరడు కట్టుకపోయినట్టు కట్టుకపోయింది అనమాట. వేర్లు డ్యామేజ్ అయితే అని నేను కొట్టనిస్తలేను అట్లా అనమాట. ఇక ఎట్లాగో అట్లాగా ఇక తీసేసిరు చూడండి. పాపం ఎంత కష్టపడ్డారు ఇద్దరు. కష్టపడితేనే కదా ఇప్పుడు ఈ మొక్క అనేది గుంతలోకి దిగింది. ఇప్పుడు గుంతలోకి అయితే షిఫ్ట్ చేసిండ్రు. ఇంకా ఆ మొక్క చుట్టూ మళ్ళీ మట్టి అనేది దొబ్బుకోవాలి కదా, అలా మట్టి దొబ్బేస్తుండనమాట. చూడండి, చాలా మంది అనుకుంటారు అవసరమా మీకు తిని కూర్చోక ఈ పనులు అవసరమా అంటారు. మనం తిని కూర్చుంటే ఇప్పుడు మనకు వచ్చే పనులన్నీ ఎటు నుంచి వచ్చినాయి? మనలాంటి వాళ్ళే పెంచి పెద్ద చేస్తుంటే మనకు టైంకి అయితే కొనుక్కోనైనా తింటున్నాం కదా. ఇలా మొక్కలు పెంచితేనే మనకు కొనుక్కోవడానికైనా వస్తాయి. అంటే నేనైతే అమ్మడానికి ఏం పెంచట్లేదు, మా ఇంటికి సరిపడా పండ్లు కావాలని అయితే పెంచుతున్నా. అట్లా ప్లేస్ ఉన్న వాళ్ళు ఎవరైనా కొన్ని మొక్కలు పెట్టుకొని మన ఇంటి పూర్తయినా మనం పండించుకోవాలి. నేను చెప్పేది రైతుల విషయం అన్నమాట. ఎండనక వాననక చలనక ఇలా పంట పండిస్తేనే మనము కొనుక్కొని తినడానికైనా మన ముందుకు వస్తున్నాయి అన్నమాట. రైతులు ఎంత కష్టపడితే ఆ పంట అనేది మన నోటి కాడికి వస్తుందో మనం ఇట్లా కష్టపడుతుంటేనే తెలుస్తుంది కదా. నా మనస్తత్వం అయితే ఉట్టిగా తిని కూర్చోవడం అయితే నాకు ఇష్టం ఉండదనమాట. నేను తిని కూర్చున్నా నాకు సరిపోను డబ్బే ఉంది, కానీ నేను అట్లా డబ్బు మనిషిని కాదు, కష్టం చేసే మనిషిని అనమాట. కష్టపడి మన కాళ్ళపై మనం నిలబడాలి అనేది నా కాన్సెప్ట్ అనమాట. నాకు పెద్దల ఆస్తులు గిట చాలానే ఉన్నాయి. నేను ఆ పెద్దల ఆస్తులను చూసుకుంటా కూర్చోలేదు. వాళ్ళ ఆస్తులు మన పిల్లలకి మళ్ళీ మనం ఇవ్వాలి. మనం మాత్రం మన కష్టం చేసుకొని ఆ కష్టంలో వచ్చిన ఒక్క బుక్ అయినా తింటే అదొక తృప్తి అనమాట. అలా ఆలోచిస్తా నేను. నేను తిని కూర్చున్నా నాకు ఒడవని ఆస్తులే ఉన్నాయి, కానీ నాకెందుకో అట్లా ఇష్టం ఉండదనమాట. చాలా మంది అనుకుంటారనమాట, నీకేమైంది మంచిగా తిని కూర్చోవచ్చుగా, ఈ ఎండకి ఈ పని అవసరమా అని చాలా మంది అనుకుంటారు. మన మొహానికి డైరెక్ట్ అనరు, కానీ నాకు అలాంటి ఇష్టం ఉండదనమాట. ఖాళీగా ఉంటే లేని సమస్యలు వస్తాయి, లేని ఆలోచనలు వస్తాయి. ఇలా పనిలో ఉంటే మనకు మనశ్శాంతి ఉంటది, మనం ఈ పని చేసినామన్న ఒక తృప్తి మిగులుతుంది. ఇంకా ఇప్పుడైతే ఈ సంత్ర పండ్ల మొక్క గిట బకెట్లో నుండి ఈజీగా వచ్చింది చూడండి. అలా గుంతలోకేసి మళ్ళీ మట్టి అయితే ఇట్లా పోస్తున్నాము. అన్ని రకాల పండ్ల మొక్కలు అయితే ఈ విధంగానే ఖాళీగా ఉన్న దగ్గర అయితే షిఫ్ట్ చేసేసిన. ఇంకా దేవుని పుణ్యాన ఈ రోజు సాయంత్రం అయితే వర్షం వచ్చేసింది. దేవుడు నాకు ఎప్పుడూ సంతోషాన్ని ఇస్తాడు చూడండి, ఎప్పుడు బాధనైతే నాకు ఇవ్వలేదు. అంటే నేను కష్టపడతా కాబట్టి నా కష్టానికి ఫలితం ఇస్తాడనమాట. ఎండలో ఇంత కష్టపడి మొక్కలు నాటినము, చాలా రిస్క్ అయిందనమాట ఈ మొక్కలు నాటడము. వీడియో తీసినంత ఈజీ కాదు మొక్కలు నాటడం అంటే.
ఇలా ప్రతి మొక్క తెచ్చి ఇలా నాటి ఎండ చూడండి ఎలా కొడుతుందో. ఆ ఎండల మా సారు, నేను, చంద్రయ్య ముగ్గురం కష్టపడ్డాం అన్నమాట. ఇలా కష్టపడితేనే కదా మనం పండ్లు తినకపోయినా మన తరాల వాళ్ళు, అంటే మన ముందు తరాల వాళ్ళు తినొచ్చు కదా. ఇప్పుడు మన పెద్దవాళ్ళు నాటిన పండ్ల మొక్కలు మనం తినట్లేదా? మన పెద్దవాళ్ళు కష్టపడి సంపాదించిన ఆస్తులు మనం అనుభవించట్లేదా? అలాగే మనం చేసే పని మనం చేయాలి. ఇంకా లాస్ట్ గా చిన్నగా డ్రాగన్ ఫ్రూట్ గిట పెట్టేసుకుంటున్నాము. డ్రాగన్ ఫ్రూట్ మనం తెంపుతుంటే కొమ్మ ఇరిగిపోయింది. అప్పుడు ఆ కొమ్మను వేస్ట్ చేయకుండా ఇలా చిన్న నూనె డబ్బాలో పెట్టుకున్నా. ఇంకా మంచిగా చిగురు వచ్చి పెద్దగా అయిందనమాట. ఇంకా ఇక్కడ పెడదామని అయితే తెచ్చిపెట్టిన. ఆల్రెడీ ఇక్కడ గిట ఉన్నాయి డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు, కానీ అది వేస్ట్ ఉంది కదా అని తెచ్చి ఇక్కడైతే నాటడం జరుగుతుంది. ఎందుకంటే నేల ఉంది, జాగా ఉంది, ఇలా పెట్టేసుకుంటే వాటి టైం వచ్చినప్పుడు అవి ఇట్లా ఫ్రూటింగ్ ఇస్తాయి. ఈ విధంగా తాళ్ళకైతే కట్టేసిన చూడండి. ఇలా పండ్ల మొక్కలైతే అన్ని నాటడం అయితే జరిగిపోయింది. ఇంకా నీళ్లు గిట పోస్తుంది చూడండి మా సారు. పాపం మా సారుకైతే శతకోటి వందనాలు పెట్టినా తక్కువే. ఎంతో ఓపికతోటి గార్డెన్ లో వర్క్ చేస్తుంటాడు. ఇప్పుడు నేను ఒక్కదాన్ని చేస్తే సరిపోదు కదా టైం అనేది, ఇద్దరం కలిసి చేస్తేనే ఇలా గార్డెన్ అయితే పచ్చగా ఉందన్నమాట. పెరటి తోటైనా మిద్దె తోటైనా. ఇంకా పెరటి తోటలో అయితే తఫిక్ సార్ కష్టం గిట చాలా ఉంది. ఎందుకంటే మేము ఎప్పుడో ఒకసారి పోతాము, పొయ్యి ఇట్లా పనులు చేస్తాము. తనైతే రోజు నీళ్ళు ఇస్తుంటాడు. నీళ్ళు ఇవ్వడం అంటే గిట కష్టమే కదా. ఇలా అన్ని పండ్ల మొక్కలు పెట్టుకున్నా. ఇది ఎండాకాలంలో పెట్టుకున్న అరటి మొక్క. ఇప్పుడు చూడండి ఈ విధంగా ఉంది. ఇలా మా తోటలో అయితే ఇంచుమించు ఇప్పుడు పదిహేను పదహారు రకాల పండ్ల మొక్కలు అయితే నాటడం జరిగింది. ఈ అరటి చెట్టు కూడా నేను కొన్నదేం లేదు, ఇదైతే గార్డెన్ ఫ్రెండ్స్ వాళ్ళ దగ్గర తెచ్చుకున్న మొక్క అన్నమాట. ఇదొక రకం అరటి అయితే ఇంకో రకం అరటి గిట పెట్టుకున్నా, అంటే రెండు రకాల అరటి మొక్కలు గిట పెట్టుకున్నా అనమాట. ఇది ఎండల్లో పెట్టుకున్న చూడు, ఎండల్లో అయినా మంచిగా నాటుకొని ఈ విధంగా ఉందన్నమాట మొక్క. మనము ఒక్కసారి మట్టిలో పెట్టుకుంటే తరతరాలు ఇలా ఉండిపోతాయి అన్నమాట. ఒక్కసారి కష్టపడి ఇలా నాటుకుంటే తరతరాల వరకు ఇక్కడే ఉంటాయి అన్నమాట. వాళ్ళు గుర్తు చేసుకోకపోయినా మనకైతే మనం పెట్టడం అనే ఒక తృప్తి ఉంటది. ఇది ఇంకో రకం అరటి అన్నమాట. చిన్న చెట్టుకే గెల అనేది వస్తుంది. ఇలా రెండు రకాల అరటి మొక్కలైతే మా పెరటి తోటలో పెట్టుకోవడం జరిగింది. అరటే కాదు, జామ, నేరేడు, నిమ్మ, మామిడి ఇలా రకరకాల పండ్ల మొక్కలైతే మా పెరటి తోటలో ఇంతకు ముందే నాటడం జరిగింది. ఇంకా జామకాయలు అయితే వందల కొద్దే కాస్తున్నాయి.
మేము వచ్చినప్పుడు మేము తెంపుకుంటాము, మేము లేకపోయినా ఎవరైనా తెంపుకొని తింటారు. తిన్న వాళ్ళు యాద్ చేసుకుంటారు కానీ తిట్టుకోరు కదా. ఏ తల్లి పెంచిందో ఈ మొక్క, మనమైతే ఈ రోజు తిన్నామని సంతోషపడతారు. ఇంకా ఇక్కడ ఉసిరి, మునగ, అల్లనేరేడు, ఇంకా చాలా రకాల పండ్ల మొక్కలే ఉన్నాయన్నమాట. ఇదైతే ప్యాషన్ ఫ్రూట్. ప్యాషన్ ఫ్రూట్ కి అయితే ఎన్ని ఫ్రూట్స్ వచ్చినాయో చూడండి, గుత్తుల కొద్ది ఫ్రూట్స్ వచ్చినాయి. ఇది కూడా గార్డెన్ ఫ్రెండ్ రాధా ఇచ్చింది. మన మిద్దె తోట చూడడానికి వచ్చినప్పుడు రెండు మొక్కలు ఇస్తే ఒకటి మిద్దె తోటలో, ఒకటి పెరటి తోటలో పెట్టిన. పెరటి తోటలో ఇంత చక్కగా ఫ్రూటింగ్ వచ్చింది చూడండి. ఇంకా హనీ బీన్స్ అయితే కుప్పలు కుప్పలు చూడండి, అసలు కరుస్తున్నాయి దగ్గరికి పోతే అన్ని ఇట్లా లేస్తున్నాయి. ఇలా హనీ బీన్స్ గిట్ట ఉంటాయి అన్నమాట. ఇంకా ఫ్రూటింగ్ అయితే కొమ్మ కొమ్మకు గుత్తులు గుత్తులు వచ్చినాయి చూడండి. ప్యాషన్ ఫ్రూట్ అయితే మొక్క గిట మస్తు తీగ పోయింది చూడండి. మిద్దె తోటలో పెట్టినా గానీ తక్కువ ఫ్రూటింగ్ వచ్చింది. ఇలానే ఉన్నాయి కాయలు మిద్దె తోటలో కూడా. ఇంకా ఇక్కడ నేల కాబట్టి ఇట్లా పెద్దగా వచ్చింది, కాయ గిట సైజు పెద్దగా వచ్చేసినాయి. అందుకనే ఇలా నేలలో పెట్టుకోవడం జరిగింది ఈ రోజు అయితే పండ్ల మొక్కలన్నీ. మనం కష్టపడ్డా ఇట్లా ఫలితాన్ని తీసుకోవచ్చు. మిద్దె తోటలో కష్టపడ్డా ఫలితం అనేది చాలా తక్కువ అన్నమాట. ఇంకా మాకు పెరటి తోట ఉంది కాబట్టి నేను షిఫ్ట్ చేయడం జరిగింది. లేని వాళ్ళైతే మిద్దె తోటలో రెండు మూడు పండ్లు పండించుకొని సంతోషాన్ని పొందవచ్చు. ఎందుకంటే మనం పండించిన పంట ఒక్కటైనా మనకు సంతోషమే కదా. మరి ఈ రోజైతే నేను నాటుకున్న పండ్ల మొక్కలు ఇవన్నమాట. మరి మీకు నచ్చితే లైక్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం.